అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. ఈరోజు ఆదివారం శాంతిపురం సంతకైతే బయలుదేరాము. వెళ్తూ వెళ్తూ అక్కడక్కడ ఆగి ఆగి వెళ్ళాము. ఆ విశేషాలన్నీ మీకు వివరిస్తాను. ఇప్పుడు అయితే మనం వెళ్తూ ఉన్నాము. ఇక్కడ సత్యలోకం దగ్గర అయితే బ- వెళ్తూ ఉన్నాం మనము. ఆ, ఇది వచ్చి ఆంధ్రనివా అండి. ఇది కృష్ణా జిల్లాలో అయితే కుప్పంకి అయితే పరువులు తొక్కుంటూ మన కుప్పం అయితే వెళ్తూ ఉన్నాయి. ఇక్కడ ఆల్మోస్ట్ ఆల్ ఈ చె- చెరువులు అయితే చాలా వరకు అయితే నిండినాయి. చూడండి, మనము ఆంధ్రనివా కాలువ పైన మా ఫ్రెండ్ కూర్చొని ఉన్నాడు బ్రిడ్జి పైన. నీళ్ళు అయితే వెళ్తూనే ఉన్నాయి, అదే కంటిన్యూగా వస్తున్నాయి. మనకి నీళ్ళు అయితే ఆగలేదు. చూడండి ఎంత నిండుగా బయలుదేరుతున్నాయి. ఇంకైతే బయలుదేరాము. ఇదైతే కర్ణాటక బార్డర్లో అయితే మనం వెళ్తున్నాం. మనకి కర్ణాటక ఆంధ్ర కూడలిలో మనం ఉంటాము. ఇదైతే కర్ణాటక అండి. ఆంధ్ర నుంచి కర్ణాటక బార్డర్లోకి అయితే వచ్చేసాం మనము. ఇదైతే కర్ణాటక పెట్రోల్ బంక్ అండి. కొత్తగా అయితే మెయిన్ రోడ్లో మొదలుపెట్టారు. పెట్రోల్ బంక్లోకి అయితే పెట్రోల్ పట్టుకుందామనేసి వెళ్తూ ఉన్నాము. అక్కడ చాలామంది అయితే మనకి తెలిసిన వాళ్ళే ఉన్నారు.
సురేష్ గారిని అందరిని ఫోటో
ఉమ్, ఇది పెట్రోల్ బంక్ అండి. ఫ్యూయల్ అయితే పడుతూ ఉన్నారు. అక్కడ చాలామంది అయితే సంభాషిస్తున్నారు.
సూర్య బాగున్నావా?
ఉమ్, సురేష్ అనేసి ఇతను ఆల్రెడీ మా ఊరు పక్క ఊరు ఆ పిల్లోడు, ముందే మాకు తెలుసు. అతను అడుగుతున్నాడు, ఏం యూట్యూబ్ ఛానల్లో video వచ్చి పోస్ట్ చేస్తావా అని అడుగుతున్నాడు. అవును అని చెప్పాను. ఇక నా బండి అయితే పెట్రోలు పట్టుకోవడానికి అయితే నా ఫ్రెండ్ అయితే తీసుకెళ్ళాడు. అదే చూడండి, ఇదే నా బండి. ఇంకా అయితే మా ఫ్రెండ్ అయితే హాయ్ చెప్పాడు. నేను మార్కెట్ అయితే వాయిస్ ఓవర్ అయితే ఇవ్వట్లేదు, ఎందుకంటే మీకు నేచురల్గా చూపించాలని అనుకుంటున్నాను. ఈ పెట్రోల్ బంక్ దాటిన తర్వాత మనమైతే డైరెక్ట్ శాంతిపురం మార్కెట్కి అయితే వెళ్ళిపోతాము. ఇంకైతే బయలుదేరి వెళ్ళిపోతూ ఉన్నాము. కాసేపట్లో అయితే మార్కెట్కి వెళ్తున్నాము. ఇది హెరిటేజ్కి సంబంధించింది. ఇంకా కాసేపట్లో అయితే మార్కెట్ దగ్గరికి వెళ్ళిపోతున్నాము. అక్కడనైతే మీకు నేచర్గా అక్కడ జరిగే సంభాషణలన్నీ మీరు వినవచ్చు, చూడవచ్చు.
బెల్లం ముద్దలు భలే బాగున్నాయి. బెల్లం ముద్దలే.
స్లోగా పద.
ఎల్రా. యాపిల్ వడి చేపలు కావాలి, వడి చేపలు తీరా, వడి చేపలు.
టోపీ గిపి కనిపించింటే నెరకుతాను నేను.
నన్ను ఫోటో నేను నిలబెట్టు.
అవ్వా అవ్వా అట్లే ఉండు.
ఏ ఉండరా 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 ఉండరా. మా పెద్దమ్మా నమస్తే. ఈడికే సంతకే.
పద పద.
పదరా.
ఆయన దగ్గర కొనేది
పైన ఒకటి తీసుకెళ్ళాడు వాళ్ళు.
ఉన్నాయి చూడబ్బా చేపలు, చేపలు.
ఇదేమరా కొనేద్దా?
నూరు రూపాయలు. నేను అంత వచ్చి మా శాంతి మళ్ళీ ఎక్కువ ఊరు లెక్క సార్. మూడు కేజీలు.
చాలా పెద్దది.
రెండు చేపలు
అవ్వ
ఇదే ఎర్రగా ఉండేవాళ్ళు నల్లగా వాళ్ళు వేసుకుంటారా?
ఇదేం షాప్ వెంకటేశ్వర?
అవును కదా.
నన్నే కట్టేసి అంతా పట్టుకోను. మన ఖర్చుకు ఇరవై రూపాయలు ఇచ్చి చాలా ఒకే మంచి.
వస్తారు వస్తారు, వాళ్ళు ఆలోచన చేస్తారు.
చేయండి చేయండి, ఉన్నాయి రకాలు. ఫోన్ చేయకుండా ఎత్తాలా ఎప్పుడన్నా కన్నేసుకుండా
చేసుకోండి అబ్బా.
అంటే ఇంటికి చేయకూడదు పోనా?
చేయకూడదు.
ఏంటి
ఆడవాళ్ళు మంచి వాళ్ళు కాదు.
ఆడవాళ్ళు ఆది పరాశక్తులు
వద్దంటారు కదా. వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు చేసే బాధ.
ఆ ఆడేసుడు గెస్ ఆడు కరెక్ట్.
అన్నా మేము కూడా అదేనా, మేము కూడా అదే.
ఆయన అడుగుదంట్లో పెడితే కూడా ఉండేటట్లేదు.
యజమానుగా చికెన్ కావాలనేది, నేను చేపలు కావాలనేది. ఏం చేసిందంటే చేపలు నా కూతురు చేత ఇచ్చేది
ఎంతంట బామర్ది? నూరు రూపాయలు. నూరా?
నేను చేపలు లివర్ ఒక కేజీ, ఇది ఒక రెండు మూడు కేజీలు.
ఓన్లీ చేపలా? అవునా?
చంద్రబాబు నాయుడు ఏం చెప్పిండేదా? చేపలు తినండి బాగా, సీ ఫుడ్ తినండి, ఆరోగ్యంగా ఉండండి. అందుకే నీళ్ళు ఇచ్చినది కాలువల్లో అంతా.
ఇది పొందలేరు కదా, ఎంత ప్రాబ్లం లేదు.
ఈ చికెన్కి పౌడర్ ఇంజక్షన్ వేసి వేసి పెద్ద వెయ్యి.
కొంత తింటువా, ఏం ప్రాబ్లం లేదు.
అవును,
ఎంత తిన్నా నన్నే కొట్టించాలా నువ్వు
ట్రిమ్మింగ్ అట్లా చేసుకో
ఇప్పుడు చేపలు కొనేళ్దావా?
ఖచ్చితంగా కొంటుంది కటింగ్. కానీ నువ్వు ముందే వరకు పోవాలి కదా.
అవును.
హలో.
బాగా నల్గొండ గోకేమో నీట్గా.
అవును పాము కెలము కెలము పాము
ఫ్రెష్ చికెన్ కలక్ బోల్కో బోల్నా నై నై బాబా సిక్తుంది, చికెన్ కూడా సిక్తుంది.
అట్లా నాకు కూడా దొరుకుతుంది.
నై బోలా నై
రాపా డీల్ చేసుకొచ్చినాం పోయి.
ఉడతా నీకు ఇదే.
కావాలి.
కో రేట్లు జాస్తి తక్కువ తక్కువగా ఇక ఏం అట్లా ఎత్తేస్తావా?
చేపలు వచ్చింది అట్లా.
కాకరకాయలు పంపిందా? కాకరకాయలు మట్టుమా?
టమాటా
ఒకటి.
నూట నలభై సార్.